ఈ సూర్యరేఖ అనేది మంచిగా రైతుకు అభివృద్ధిగా ఉంది సార్. ఈ రైతు అయినా కానీ కూడా దీన్ని వాడచ్చు. ఈ రైతు ఏదైనా పొందిక చేయొచ్చు. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఇత్తనం బాగుంది, ఇగురు బాగుంది, కాపు బాగుంది. ఈ ఇత్తనానికి నల్లి కూడా చాలా తక్కువ ఉంది. అయితే ఇంకా కూడా దీనికి కాసంత అభివృద్ధిగా ఉంది. ఇంతకంటే మంచి ఇత్తనం ఏడ ఇవ్వలేదు. అనుకూలంగా ఉంది సార్.
కాపు దగ్గర దగ్గర ఉందా, దూరం?
కాపు అనుకూలంగానే ఉంది, దగ్గరే ఉంది, దగ్గర ఉంది.
కాయ సైజ్
మళ్ళీ కాయ సైజు కూడా మంచి అనుకూలంగా సైజు ఉంది. దీన్ని కంపల్సరిగా పెట్టుకున్న వాళ్ళు మాత్రం దయచేసి పెట్టుకోవచ్చు.
సెకండ్ స్టెప్ ఎట్లా ఉంది? సెకండ్ స్టెప్ ఎట్లా ఉంది?
సెకండ్ స్టెప్పుకు ఫస్ట్ స్టెప్పుకు ఒకే రకం, అంతా బారుగానే ఉంది. దీనికి ఒక సైజు పెద్దగా వచ్చి ఒక సైజు చిన్నగానే లేదు. కొసకల్లా కాయ కూడా బారుగా ఉంది.
ఈ విత్తనం పేరు ఏంటండి?
పెట్టుకో. సూర్యరేఖ అండి, సూర్యరేఖ
సూర్య. ఇప్పుడు మీ తోటి రైతులకు ఏం చెప్తారు ఇది?
సార్.
మీ తోటి రైతులకు ఏం చెప్తారు?
ఇది అభివృద్ధిగా ఉంది, వేసుకునే రైతులు వేసుకోవాలి. అనుమంగా ఉంది.
సుమారు దిగుబడి ఎంత రావచ్చు అండి ఇది?
30 క్వింటాలు రావచ్చు సార్ చివరి వరకు.
చివరి వరకు.
నా పేరు మోత్కూరు వీరన్న, రాయపాడు గ్రామం, మోతే మండలం, సూర్యాపేట డిస్టిక్. ఈ ఇత్తనము లీడ్ బెటర్ వారిది సూర్యరేఖ ఇత్తనం రైతులు వేసుకోదగేటట్టు ఉన్నది. ఇత్తనం అయితే నల్లిని తట్టుకునేటట్టు ఉన్నది. ప్లస్ తాలు రకం అనేది తక్కువ, రైతులు అయితే వేసుకోవచ్చు.
క్రాప్ ఎలా ఉందన్న?
క్రాప్ దగ్గర కాపు, సైజు కూడా బాగుంది, పొడుగు ఉన్నది.
స్టెప్ ఎలా వచ్చింది?
స్టెప్ రెండో స్టెప్ వస్తున్నది. రెండో స్టెప్ వస్తున్నది.
ఇప్పుడు రైతు వారిగా మీ అనుభవం ప్రకారం ఈ విత్తనం మీ తోటకి తీసుకోవచ్చా?
వేసుకోవచ్చు అండి, రైతుల వారిగా వేసుకోవచ్చు.
సుమారు ఎంత దిగుబడి రావచ్చు అండి?
ఇప్పుడు పడ్డంత వరకు అయితే 30 రావచ్చు.
30 క్వింటాల్స్ రావచ్చు. ఇంకో స్టెప్ వస్తే
30 క్వింటాలు. ఇంకో స్టెప్ వస్తే 40 దాకా రావచ్చు.
40 రావచ్చు.
అట్లా
ఇంకా మీకు ఇందులో బాగా నచ్చిన గుణం ఏంటంటే?
నల్లిని తట్టుకునేటట్టు ఉన్నది.
నల్లి తట్టుకునేలా ఉంది.
అట్లా ఈ రోజులల్లో నల్లిని తట్టుకునేటట్టు అయితే ఉన్నది ఈ విత్తనం అయితే.
Okay, thank you అన్న.
ఓకే.
రాయపాడు గ్రామం, వెంకటరెడ్డి, సోమిరెడ్డి వెంకటరెడ్డి, మూత మండలం, సూర్యాపేట జిల్లా, కరుణాకర్ రెడ్డి తోట అండి ఇది. సూర్యరేఖ తోట మాత్రం మంచిగా ఉంది, నీట్గా పోతే పూత పిందె అనుకూలంగా ఉంది.
ఏమైనా గుబ్బలు ఉన్నాయా చేనులో?
లేవండి.
కాపు ఎలా ఉందండి?
మంచిగా ఉందండి.
అంటే క్రాప్ దగ్గర దగ్గర ఉందా, దూరం ఉందా?
దగ్గర కాపేనండి.
కాయ సైజ్ ఎలా ఉంది?
బారుంది నీట్గా.
ఇప్పుడు మీరు చూసిన, ఇప్పుడు కాసిన వరకు ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు మీ అంచనా ప్రకారం?
యావరేజ్ మొత్తంలో 50 రావచ్చు అనేది ఉంది ఈ తోట మొత్తాన్ని.
ఓకేనా? నా పేరు కాసర్ల కరుణాకర్ రెడ్డి. ఈ సోమిరెడ్డి కరుణాకర్ రెడ్డి తోట బాగున్నది, ఫీల్డ్ మంచి ఫీల్డ్ పెట్టింది. సీడ్ బాగున్నది, నీట్గా ఉన్నది, పూతగడ్డు లేదు, కాయ నీట్గా ఉంది, కాపు బాగా పడుతుంది, మంచిగా ఉన్నది తోట.
విత్తనం మీకు ఎలా అనిపించింది? మీరు చూడడం
బాగున్నది, విత్తనం బాగున్నది, సీడ్ బాగున్నది,
క్రాప్ ఎలా ఉందండి?
కాపు కూడా బాగున్నది.
దగ్గర దగ్గర ఉందా, దూరం ఉందా?
దగ్గర దగ్గర బాగున్నది.
దగ్గర దగ్గర బాగుంది.
30 గుబ్బలేమి లేవు, నీట్గా ఉంది తోట.
ఇది గుబ్బలు ఉన్నాయా ఏమన్నా?
అగో అవతల వేరే ఉంది కదా, అది గుబ్బలు ఉన్నది, ఇది నీట్గా ఉన్నది.
మీ రైతు అంచనా ప్రకారం ఎంత దిగుబడి రావచ్చు అంటారు?
నా అంచనా అయితే 30 క్వింటాల పైనే వస్తుంది. అంటే ఇప్పుడు రావు కదా, ఇప్పుడు ఈ 2-3 ఏళ్ళ దీన్ని నల్లి అటాక్ కాబట్టి 30 రావట్లేదు, కానీ ఇదైతే 30 క్వింటాలు అయితే రావచ్చు, 30 క్వింటాల వరకు అయితే.
ఇప్పుడు మీ తోట మీ తోట రైతులకు ఏం చెప్తారు? మీరు ఈ విత్తనం వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు, బాగున్నది.
ఈ విత్తనం పేరు ఏంటండి?
సూర్యరేఖ, సూర్యరేఖ లీడ్ బెటర్ వాళ్ళు ఉందిగా సూర్యరేఖ.
ఓకే అండి, thank you అండి.